వనపర్తి పర్యటనలో ముఖ్యమంత్రి అబద్దాలు చెప్పి కేసీఆర్ను నిందించారని, శ్రేణుల్లో విద్వేషం పెంచేలా తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. జూరాల ప్రాజెక్టును సైతం పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చని ఎద్దేవా చేశారు. వనపర్తిలో వెయ్యి కోట్ల పనులంటూ పాత వాటికే శంకుస్థాపన చేయడమేంటని ప్రశ్నించారు. వెయ్యి కోట్లతో మూణ్నెళ్లలో పూర్తయ్యే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు ఎందుకు పూర్తి చేయడం లేదని నిరంజన్ రెడ్డి నిలదీశారు. కేసీఆర్ దేవుడు అని వంద సార్లు పొగిడిన జూపల్లి కృష్ణారావు ఇప్పుడు కేసీఆర్ను దెయ్యమంటున్నారని మండిపడ్డారు.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, అదే సంస్కృతి అని కింది దాకా అలవాటు చేయడం, చివరికి దాన్ని ఎవరన్నా న్యాయబద్ధంగా ప్రశ్నిస్తే సోషల్ మీడియాలో కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఎంత అధోగతికి పోతున్నారో సమాజం గమనిస్తలేదనుకుంటున్నారా? తిరిగి చెల్లించాల్సిన సందర్భం వస్తుంది. నేను వనపర్తి జిల్లా కూడా పోయినారు సీఎం గారు, సంతోషం. కొత్తగా ఇచ్చింది ఏముంది? ఏవైతే ఫౌండేషన్లు అయినాయో, ఏవైతే పనులు అయినాయో వాటికి వాటికాడ పోయి మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏందండి బాబు ఇది? పచ్చబడ్డ పాలమూరుకు అడ్రస్ కేసీఆర్. అన్ని పునాదులు, అన్ని ఆనవాళ్లు, అన్ని మావే, వాటి మీద మేము లబ్ధి పొందుదాం అనుకునేటువంటి తాపత్రయం పక్కకు పెట్టి కొత్తగా మీరు ఏం తెస్తారో, what is your new brand, అది చూపండి.